హలో ఫ్రెండ్స్, ఈరోజు శనగపప్పు పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా అలాగే చాలా తొందరగా అయిపోతుంది మనకి payasam. ఇంకా మనకి వచ్చేది శ్రావణమాసం. ఈ శ్రావణమాసంలో ఈ payasam ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా కూడా అయిపోతుంది. మరి ఇంకెలా తయారు చేయాలో చూసేద్దాం. ఫస్ట్ మనం కుక్కర్ తీసుకొని ఇందులో ఒక హాఫ్ గ్లాసు శనగపప్పు తీసుకుంటున్నాను. దీన్ని మంచిగా 1కి 2 సార్లు మంచిగా కడిగేసి ఇలా మంచి వాటర్ పోసేసుకొని ఇలా చూసారు కదా, ఒక హాఫ్ గ్లాసు మనం పప్పు తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాసు వాటర్ తీసుకొని కొద్దిగా పసుపు, కొంచెం కలర్ కోసం అంతే, కొద్దిగా పసుపు వేసి ఇంకా మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇది మరీ మెత్తగా ఉడకొద్దండి, కొంచెం పప్పు పప్పుగా ఉంటే బాగుంటుంది. ఇంకా అది విజిల్ వస్తూ ఉంటుంది. మనం ఈలోపు ఇక్కడ మనకి saggubiyyam లేదా సాబ్దానా అంటాం కదా, ఇది ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకోవాలి. దీన్ని మనం మంచి మెత్తగా ఉడికించుకుందాము. దీన్ని కూడా ఒక గ్లాసు మీరు సాబ్దానా వేసుకుంటే ఒక 2 గ్లాసులు నీళ్ళు వేసుకోండి. వేసేసుకొని కలిపేసుకొని మంచి మెత్తగా ఉడికించుకుందాము. సో చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి మంచిగా ఉడికిపోయింది సాబ్దానా saggubiyyam. ఇప్పుడు మనం ఉడికించుకున్న శనగపప్పు చూసారు కదా, ఇలా పప్పు పప్పుగా ఉంటే మనకు తినేటప్పుడు పప్పు తగులుతూ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పు అంతా ఇందులో వేసి కలిపేసి మంచిగా ఒక 2 నిమిషాల పాటు, అంటే పప్పు మనకి saggubiyyam రెండు మంచిగా ఉడికేంత వరకు ఒక 2 నిమిషాలు అలా ఉడికించుకొని ఇలాచీ పౌడర్ ఒక స్పూను ఇలాచీ పౌడర్ వేసి కలిపేసి మంచిగా ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మీకు తగినంత బెల్లం వేసుకోండి. ఇది క్వాంటిటీ అంటూ ఏం లేదండి, మీ తీపిని బట్టి మీరు బెల్లం అడ్జస్ట్ చేసుకోండి. సో చూసారు కదా, ఇక్కడ ఫస్ట్ నేను కొద్దిగా బెల్లం వేసి కరిగినాక చెక్ చేసుకున్నాను. తీపి సరిపోతే, అంటే మనం ప్రసాదం పెడతాం కాబట్టి దీని రుచి చూడం కాబట్టి మీరు తగినంత వేసుకోండి. వేసేసుకొని మంచిగా బెల్లం కరిగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఇంకొక కడాయి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసి జీడిపప్పు ఇలా ఎండు కొబ్బరి మాత్రం తప్పకుండా వేయండి, టేస్ట్ బాగుంటుంది. ఈ రెండు వేసి ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం బాగా ఉడికిన మన శనగపప్పు పాయసం ఉంది కదా, అందులో వేసేయండి. ఇప్పుడు మనము పప్పు హాఫ్ గ్లాసు అలాగే saggubiyyam హాఫ్ గ్లాస్ తీసుకుంటే మీరు బెల్లము ఒక 1.5 గ్లాసు బెల్లం తీసుకోండి. ఇది క్వాంటిటీ మనకి జనరల్గా మీకు అందాజా తెలియకుంటే ఇలా వేసుకోండి. సో చూసారు కదా, ఇలా కలిపేసి మంచిగా ఒక్క నిమిషం పాటు అలా కలిపేసింది ఉడికేసి స్టవ్ బంద్ చేయండి. టేస్ట్ అద్భుతంగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నేను ప్రీవియస్ వీడియోలో పెట్టిన అటుకుల పాయసానికి చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి, చాలా చాలా thank you. అలాగే ఈ payasam కూడా ట్రై చేయండి, చాలా తొందరగా అయిపోతుంది, ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఈ శ్రావణమాసంలో ఇది బాగా హెల్ప్ఫుల్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.